Junior N T R actor, singer, television host. Single take acting కి, డైలాగ్ డెలివరీకి, రిహార్సల్స్ లేకుండా డాన్సులు చేయడానికి వీటన్నిటికీ బాగా ఫేమస్ జూనియర్ ఎన్టీఆర్. అయితే జూనియర్ ఎన్టీఆర్ గారి అసలు పేరేంటి? అంతమంది స్టార్స్ ఉన్న కుటుంబంలో పుట్టిన ఎన్టీఆర్ ఒంటరిగా బ్రతకాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? నందమూరి కుటుంబం ఎందుకు ఎన్టీఆర్ ని సపోర్ట్ చేయలేదు? బాబాయ్ బాలకృష్ణ ఎన్టీఆర్ ని ఎప్పుడు నందమూరి వారసుడని అంగీకరించాడు. వరుస ఫ్లాప్లతో ఉన్న సమయంలో ఎలాంటి సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు? కష్టాలు ఓర్చుకొని తనని తాను ఎప్పుడు మార్చుకున్నాడు? సింహాద్రి తర్వాత మెగాస్టార్ చిరంజీవిని నిజంగానే విమర్శించాడా? ఇరవై ఏళ్ల వయసులో అంతటి స్టార్డమ్ భారతదేశంలో ఎవరికీ రాలేదా? ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఇక్కడ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. పంతొమ్మిది వందల ఎనభై మూడు మే ఇరవైన నందమూరి హరికృష్ణ, అతని రెండవ భార్య శాలిని దంపతులకు మెహిదీపట్నంలో జన్మించారు జూనియర్ ఎన్టీఆర్. హరికృష్ణ, అతని మొదటి భార్య లక్ష్మీగార్లకు జానకిరామ్, సుహాసిని, కళ్యాణ్ రామ్ జన్మించారు. జూనియర్ ఎన్టీఆర్ చిన్నప్పుడు చాలా అల్లరి చేసేవాడు. అతని అల్లరి ఒకరోజు శృతిమించడంతో వారి అమ్మగారు బెల్ట్తో కొట్టిందట. దాంతో అతను అలిగి ఇంటి నుంచి పారిపోయాడు. తిరిగి సాయంత్రం వచ్చాడు. దీంతో వారి అమ్మ కొడుకును హత్తుకుని వీడికి ఏదో ఒకటి ఎక్స్ట్రా యాక్టివిటీ నేర్పించాలని అనుకున్నారట. ఏది నేర్పిస్తే బాగుంటుందన్న సందిగ్ధంలో ఉండగా కూచిపూడి భరతనాట్యం నేర్పిస్తే అబ్బాయికి అల్లరిపోయి క్రమశిక్షణ అలవడుతుందని సన్నిహితులు శాలిని హరికృష్ణకు చెప్తే జూనియర్ ఎన్టీఆర్ ని మాస్టర్ సుధాకర్ దగ్గర చేర్పించారు. ఆ తర్వాత నృత్యం నేర్చుకుని ఎన్నో ప్రదర్శనలు ఇచ్చారు జూనియర్ ఎన్టీఆర్. హైదరాబాద్లోని విద్యారాణి హై స్కూల్లో చదువుకున్నారు తారక్. తారక్కి పదకొండేళ్ల వయసున్నప్పుడు తారక రామారావు గారు మా మనవడిని చూడాలని ఉంది, తీసుకురండి అనే కబురు పంపారు. దీంతో హరికృష్ణ, శాలిని ఎంతో సంతోషించి తారక్ని తాత రామారావు గారి దగ్గరకు తీసుకుని వచ్చారు. అదే తారక్ని మొదటిసారి చూడటం రామారావు గారు. అచ్చం తన పోలికలే ఉన్న ఆ మనవడిని చూసి మీ పేరేమిటి అన్నారు. తాతగారికి తన పేరును చెప్పాడు తారక్. వెంటనే హరికృష్ణ వైపు చూసి ఈ పేరేమిటి, ఈ పేరును మేము మారుస్తున్నాం, ఇక నుంచి వీరి పేరు నందమూరి తారక రామారావు అని నామకరణం చేశారు రామారావు గారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పంతొమ్మిదిన వచ్చిన బ్రహ్మర్షి విశ్వామిత్రులు భరతుని పాత్ర ఇచ్చి ఎలా నటించాలి, ఎలా సంభాషణలు పలకాలి, ఎలా ముఖ కవలికలు చూపించాలి లాంటి మెలకువలు నేర్పించి తన నటగురువయ్యారు రామారావు గారు. అంతేకాదు తనే స్వయంగా మేకప్ కూడా వేశారు. ఆ తర్వాత తారక్ పదమూడేళ్ల వయసులో పంతొమ్మిది వందల తొంభై ఆరు ఏప్రిల్ పద్నాలుగున గుణశేఖర్ దర్శకత్వంలో ఎంఎస్ రెడ్డి నిర్మించిన బాలరామాయణం ప్రజల మన్ననలు పొంది ఉత్తమ బాలల చిత్రంగా జాతీయ అవార్డు కూడా పొందింది ఈ చిత్రం. ఈ చిత్రంలో తారక్ నటనకి ముగ్ధులైపోయిన రామారావు గారు వీరిది నాంస, వీరు భవిష్యత్తులో మంచి నటులవుతారు అని దీవించారట.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో తాత మరణం తారక్కి బాగా కృంగదీసింది. దానికి కారణం తనని తన అమ్మని నందమూరి కుటుంబం వారు అంగీకరించకపోయినా తన తాతగారు మమ్మల్ని ఆదరించి నన్ను ప్రోత్సహిస్తారని, అటువంటి వ్యక్తి ఇక లేరని తెలిసి తారక్ వారి అమ్మ శాలిని చాలా బాధపడ్డారు. ఇక జీవితంలో తనే స్వయంగా పోరాడాలని నిర్ణయించుకున్నారు తారక్. ఇక అక్కడి నుంచి తను వెళ్ళని సినిమా ఆఫీస్ లేదు, తను కలవని నిర్మాత లేరు, తను కలవని దర్శకుడు లేడు. అలా చేసిన ప్రయత్నంలో ఒకరోజు రాఘవేంద్రరావు గారు కలిసి, హలో అంకుల్, నా పేరు నందమూరి తారక రామారావు, నేను బాలరామాయణం, బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమాలతో పాటు అనేక నృత్య ప్రదర్శనలు ఇచ్చాను అని చెప్పి తనని తాను పరిచయం చేసుకుని, మీరు ఎందరో కొత్త వాళ్లకు హీరోలుగా పరిచయం చేశారు కదా, నన్ను కూడా హీరోగా పరిచయం చేయండి అంకుల్ అని నిర్భయంగా చెప్పారట. అతని మాటలు విన్న రాఘవేంద్రరావు, సరే బాబు, నీకు త్వరలోనే కబురు పంపిస్తాను అని చెప్పి తారక్ని అక్కడి నుంచి పంపించి తరువాత కొద్ది రోజులకి రామోజీరావు గారు కొత్త వాళ్లతో ఉషాకిరణ మూవీస్ లో సినిమా తీస్తున్నారని తెలిసి రాఘవేంద్రరావు గారు తారక్ గురించి చెప్పారట. రామోజీరావు అప్పటికే బాల రామాయణం, బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమాల్లో అతని ప్రతిభను చూడటం, రాఘవేంద్రరావు గారు చెప్పడం, అందులోనూ రామారావు గారి మనవడు కావడంతో రామోజీరావు గారు తారక్ని హీరోగా పెట్టి రెండు వేలవ సంవత్సరంలో విఆర్ ప్రతాప్ దర్శకత్వంలో షూటింగ్ మొదలుపెట్టి రెండు వేల ఒకటి మే ఇరవై మూడున నిన్ను చూడాలని అనే పేరుతో సినిమాను విడుదల చేశారు. అయితే సినిమా బాగా లేకపోయినా తారక్ అచ్చం వారి తాతగారిలాగే ఉన్నారని, ఆయనలాగే నటిస్తున్నారని, రామారావు గారి ఈజే వచ్చిందని, తాతకు దగ్గ మనవడు అవుతాడని సినిమా పెద్దలకి అర్థమైపోయింది. ఆ తర్వాత రాఘవేంద్రరావు ప్రియశిష్యుడు రాజమౌళి సినిమా వేటలో ఉన్నాడని గమనించిన రాఘవేంద్రరావు గారు తారక్ ని హీరోగా పెట్టుకో, నీకు దర్శకత్వంలో తోడుంటాను అని చెప్పి రాజమౌళిని తారక్ ని పిలిపించుకుని ఇద్దరిని ఒకరికొకరిని పరిచయం చేశారు. రాజమౌళి తారక్ ని చూడగానే, ఇతనేంటి ఇంతలా ఉన్నాడు, నా మొదటి సినిమా మంచి హ్యాండ్సమ్ గా ఉండేవాడితో చేస్తాననుకుంటే ఇలాంటి వాడితో చేయాల్సి వస్తుందని చాలా బాధపడ్డారట. ఏదేమైనా గురువు గారి మాట కాదనలేరు, ఇక తప్పదనుకుని రెండు వేల ఒకటిలో స్టూడెంట్ నెంబర్ వన్ అనే సినిమా షూటింగ్ రాఘవేంద్రరావు గారి దర్శకత్వ పర్యవేక్షణలో మొదలుపెట్టారు. అయితే షూటింగ్ లో కొన్ని రోజులకి తారక్ టాలెంట్ ని, అతనిలో ఉన్న ఈజీని చూసి రాజమౌళి ఆశ్చర్యపోయి తారక్ కి చాలా దగ్గరయ్యాడు. ఆ తర్వాత వారిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ అవ్వడమే కాదు, నా అభిమాన నటుడు తారకే అని చాలాసార్లు రాజమౌళి గారు అన్నారు. అంటే తారక్ స్నేహానికి ఎంత విలువిస్తారో అర్థమవుతుంది. ఇదిలా ఉంటే సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఒకటిన కోటి ఎనభై ఐదు లక్షలతో అశ్విని దత్ నిర్మించి విడుదల చేసిన ఈ సినిమా పన్నెండు కోట్లకు పైగా షేర్ వసూళ్లు చేసి తారక్కి రాజమౌళికి మంచి గుర్తింపునిచ్చింది. ఈ సినిమాని ఎవరు గుర్తు పెట్టుకున్నా గుర్తు పెట్టుకోకపోయినా తారక్, రాజమౌళి మరో వర్ధమాన నటుడు కనకాల రాజీవ్ మాత్రం మర్చిపోరు. ఎందుకంటే స్టూడెంట్ నెంబర్ వన్ వారి జీవితాలకి తొలి విజయం, తొలిమెట్టు. డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఒకటిలో మరో సినిమా సుబ్బు పరాజయం పొందింది. ఇక అప్పటికే అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేస్తున్న వివి వినాయక్ ఒక ఇంట్రో మాత్రం చెప్తాను, నచ్చితేనే కూర్చోండి, మీ సమయం వృధా చేయదలుచుకోలేదు అన్నారు. ఇంట్రో చెప్పడంతో బాగా నచ్చిన ntr రెండు గంటల పాటు కథ విన్నారు. అదొక ప్రేమ కథ.
ntr కథ నచ్చింది, మనం ఈ సినిమా చేస్తున్నామని నిర్ధారించారు. పరిశ్రమలో కూడా ntr వినాయక్ సినిమా గురించి వార్త ప్రచారమయ్యింది. సినిమా ప్రారంభానికి ముందు ntr సన్నిహితులు కొడాలి నాని ఆ దశలో ప్రేమ కథలు వద్దని మా సినిమాలపైన దృష్టి పెట్టమని సలహా ఇచ్చారు. దాంతో వినాయక్ బుజ్జిలో పిలిచి ఆ విషయాన్ని చెప్పి మాస్ కథ ఏదైనా ఉంటే చెప్పమన్నారు ntr. ఈ విషయం తెలిసి డీలాపడ్డ వినాయక్ అప్పటికప్పుడు తన వద్ద అలాంటి మాస్ కథ ఏమీ లేకపోవడంతో ఎప్పుడో రాసుకున్న సీన్లు గుర్తు చేసుకున్నారు. ఒకటి చిన్నపిల్లాడు బాంబు వేసే సన్నివేశం కాగా మరొకటి గాల్లోకి సుమోలు లేచే సన్నివేశం. ఆ రెండు సన్నివేశాలు చెప్పి నచ్చితే కథ తయారు చేస్తానని వినాయక్ చెప్పగా ఫ్యాక్షన్ కథ నాకు మరీ హెవీ అయిపోతుందంటూ దాటవేయబోయారు ntr. వారం రోజులు సమయం ఇస్తే కథ రాసుకుని వస్తాను, నచ్చితేనే చేద్దాం, లేదంటే వేరెవరికైనా డేట్స్ ఇచ్చేయండి అని ఒప్పించారు వినాయక్. ఆ రాత్రి వినాయక్ రూముకు వచ్చి రాగానే అలసిపోయిన బుజ్జి నిద్రపోగా వినాయక్ మాత్రం అనుకున్న కథని డెవలప్ చేసే పనిలో పడ్డారు. అర్ధరాత్రి మూడు గంటలకు బుజ్జిని నిద్రలేపి కథ మౌలికంగా పూర్తి చేశానని వినిపించారు. కథ విన్న బుజ్జికి బాగా నచ్చింది. అలా రెండు రోజులు గడిచాక యాభై ఎనిమిది సీన్లతో ఆది కథని తయారు చేసి ntr కు వినిపించారు. బాగా ఎక్సైట్ అయిన ntr ఆ సినిమాకి అంగీకరించారు. ఆ తర్వాత ఈ సినిమాని రెండు వేల రెండు మార్చి ఇరవై ఎనిమిదిన ఆది పేరుతో విడుదల చేశారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించింది. సుమారు రెండు కోట్ల రూపాయల బడ్జెట్ తో నిర్మిస్తే ఇరవై రెండు కోట్ల రూపాయల షేర్ వసూళ్లు చేసి రికార్డు క్రియేట్ చేసింది. ఈ సినిమాతో ntr స్టార్ హీరో అయిపోయాడు. వివి వినాయక్ స్టార్ డైరెక్టర్ అయ్యారు. బెల్లంకొండ సురేష్, బుజ్జి పెద్ద నిర్మాతల లిస్టులో చేరిపోయారు. అయితే సరిగ్గా ఆరు నెలల తర్వాత జూలై పదకొండు రెండు వేల మూడున తన మిత్రుడు రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన సింహాద్రి సినిమా గురించి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ తెలుగుడికి చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆ సినిమా సృష్టించిన బీభత్సం అలాంటిది. కేవలం ఇరవై ఐదు సంవత్సరాల వయసులో తన నటనతో, డాన్సులతో తెలుగు సినిమా పరిశ్రమను షేక్ చేసి రికార్డుల సునామీ సృష్టించాడు అంటే అది భారతదేశ సినీ చరిత్రలో ఒక్క జూనియర్ ntr కు మాత్రమే అని చెప్పక తప్పదు. ఇందులో ntr నట విశ్వరూపం చూపించారు. తాతకు తగ్గ నటవారసుడిగా యావత్ తెలుగు ప్రజలు అంగీకరించారు. అప్పటి వరకు నెంబర్ వన్ హీరోగా ఉన్న ఇరవై ఐదు సంవత్సరాలు అనుభవం ఉన్న చిరంజీవిని వెనక్కి నెట్టేశాడు అంటే అతను ఎంతటి సునామీ సృష్టించాడో అర్థమవుతుంది. అతని క్రేజ్ను చూసి నందమూరి కుటుంబం వీడు మావాడు అని చెప్పుకోవడం మొదలుపెట్టారు. కళ్యాణ్ రామ్, జానకిరామ్ తమ్ముడని పిలవడం మొదలుపెట్టారు. ఇక మరొక వీడియోలో మరిన్ని విషయాలను తెలుసుకుందాం. మరి ntr గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.